subhamastu కార్యక్రమంలో గృహబల అంశానికి స్వాగతం. ధనమూలం ఇదం జగత్ అన్నారు. ప్రతి మానవుడు జీవించటానికి ధనం అవసరం. గృహ నిర్మాణ సమయంలో కూడా ఆ లక్ష్మి అనుగ్రహం ఉంటేనే ఆ గృహ నిర్మాణం పూర్తిగా సాగుతుంది కదా. అటువంటి పరిస్థితుల్లో గృహమంతా కూడా నిర్మాణం అయిపోయిన తర్వాత అప్పుల విషవలయంలో నుంచి బయలుపడటానికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం చాలా అవసరం. అయితే ఆ లక్ష్మి వివిధ రూపాలలో సాక్షాత్కరిస్తూ ఉంటుంది. ఆమెను అష్టలక్ష్మి స్వరూపంగా మన భారతీయ సంస్కృతి ఆరాధన చేస్తూ ఉంది. ఈ అష్టలక్ష్మి ప్రసన్నత పొందటానికి, అణిమాది సకల సిద్ధుల్ని కూడా మనం సాధించటానికి, ఏ లోటు లేకుండా జీవితం సాఫీగా సాగటానికి ఈ అష్టలక్ష్మి యంత్రం ప్రతి గృహానికి కూడా అత్యంత ఆవశ్యకరం. గృహవాస్తు స్థలాల్లో కానీ గర్భాల్లో కానీ అంతర్గతంగా ఉండేటువంటి శల్యముల వలన కలిగే దోషాల నుంచి పూర్వార్జితములైనటువంటి సర్వ సంపదలను కోల్పోయి ఈతి బాధలు, నిత్య కలహాలు, కుటుంబాభివృద్ధి లేకపోవటం మొదలైనటువంటి బాధల నుంచి విముక్తిని పొందటానికి కూడా ఈ యంత్రం సహకరిస్తుంది. ఆ ఇల్లు అమ్ముకున్న ఆయనకి ఏమీ మిగల్లేదండి, అంతా పోగొట్టుకున్నాడు అని చెప్పేసి వింటూ ఉంటాం. అది దేనివల్ల జరిగింది? vastu దోషం వల్ల. ఇటువంటి అష్టలక్ష్మి యోగం లేకపోవటం వల్లనే అతగాడు ఆ విధంగా ఒకప్పుడు రాజభోగాన్ని అనుభవించిన మళ్ళీ చితికి వేసారి జీవించటం జరుగుతోంది. దీని వెనకాల రహస్యం అష్టలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోవటమే. ఈ అష్టలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే తప్పనిసరిగా అష్టలక్ష్మి యంత్రాన్ని గృహంలో స్థాపితం చేస్తే కలకాలం అభివృద్ధికరమైన ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఉంది. ఒక తరం తర్వాత మరొక తరం వచ్చేటప్పటికి 7 తరాల తర్వాత ఆస్తిపాస్తులు పోగొట్టుకోవటం మనం చూస్తూనే ఉన్నాం. అయితే 7 తరాలు గారు, 14 తరాలు గారు, 1000 తరాలైనా సరే స్థిరచరాస్తులు అలాగే ఉండేటువంటి స్థితివంతమైనటువంటి లక్షణాలతో విరాజిల్లటానికి వాస్తుశాస్త్రంలో అద్భుత యంత్రరాజ్యం ఈ యొక్క అష్టలక్ష్మి యంత్రరాజ్యం. అష్టలక్ష్మి మహామంత్రాన్ని 1,00,000 పర్యాయములు జపించి యంత్రానికి ధారపోసి శుభముహూర్తాన మీ ఇంటిలో కనుక ప్రతిష్ఠ చేసినట్లయితే తప్పనిసరిగా ఆ అష్టలక్ష్మీదేవి చక్కగా విరాజిల్లుతూ అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్య, వినయ సంపత్తి, ధనాన్ని, కీర్తిని, విజయాన్ని చేకూర్చేటువంటి అద్భుత యంత్రం ఈ అష్టలక్ష్మి యంత్రం. ఈ అష్టలక్ష్మి యంత్రం తమ పూజా మందిరంలో ఉంచుకున్నటువంటి వారు తప్పనిసరిగా శ్రీ సూక్త పారాయణ చేయాలి. శ్రీ సూక్త పారాయణ చేయలేని వాళ్ళు ఓం మహాలక్ష్మీ నమః అని చెప్పేసి అనుకున్నా చాలు. అయితే లక్ష్మీదేవికి ప్రీతివంతమైనటువంటి పాలు, ఆవు పాలతో చేసిన పరవాణ నైవేద్యం తప్పనిసరిగా ఆచరించినట్లయితే సర్వాభీష్టాలు కూడా సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి నివాసం ఆ ఇంట్లో ఉండాలంటే ఆ ఇంట్లో గృహిణి కూడా ఆ ఇంటిని పరిశుభ్రంగా ఉంచాలి. గడప మీద కూర్చొని తల దువ్వుకోవటం, పేలు చూసుకోవటం, ఇలాంటి పరిస్థితులు మాత్రం ఇంటిలో ఏ ఇల్లాలు ఆచరించకూడదు. ఇంటి ఆడబడుచు ఇంటికి వచ్చినప్పుడు సాదరంగా ఆహ్వానించండి. ఆమె కంట కన్నీరు పెట్టకూడదు. ఇంటి ఆడబడుచు కన్నీరు పెడితే ఆ ఇంట లక్ష్మి వెళ్ళిపోతుందని కదా శాస్త్రం.
పూజా గదిలో విష్ణువు, ఇంద్రుడు, శివుడు, సూర్యుడు, కార్తికేయుడు వీరి యొక్క ప్రతిష్ట తూర్పు ముఖం లేదా పశ్చిమ ముఖంగా ఉండాలి. పూజా గదిలో ముఖ్యంగా చాముండి, శీతలాదేవి, భైరవుడు వీరి ముఖం దక్షిణ దిశ వైపు చూసేటట్టుగా మీ పూజా మందిరంలో ఉంచాలి. అయితే ఆంజనేయ స్వామి ముఖం మాత్రం నైరుతి కోణంలో ఉండటం సర్వ శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది. స్వామివారి చిన్ని విగ్రహం నైరుతి వైపు చూస్తున్నట్టుగా ఉంచండి మీ పూజా మందిరంలో.
ప్రతినిత్యం కూడా మీకు వీలైతే శంకరాచార్య విరచితమైనటువంటి కనకధారాస్తవాన్ని పఠించటం అనేటువంటిది మరువకండి. ఆ తల్లి కరుణాలవల్లి, అమృతవల్లి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే ఈ జీవనం, జీవితం సుసంపన్నమై తీరుతుంది.